Welcome back to our channel. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఈ మెసేజెస్ కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అని అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది. ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. వాట్సాప్ చేయొచ్చు are call చేయొచ్చు. అలాగే మేనిఫెస్టేషన్స్ కోర్స్ గురించి కానీ, రీయూనియన్ రెమెడీస్ గురించి కానీ కాల్ చేయొచ్చు. ఇవన్నీ ఛార్జబుల్ అండి, అమౌంట్ పే చేయాలి. అండ్ ఎవరైనా tarot నేర్చుకోవాలనుకుంటే అప్రోచ్ అవ్వండి, మెసేజ్ చేయండి ఆర్ కాల్ చేయండి. నేను ఫీజ్ డీటెయిల్స్, క్లాస్ డీటెయిల్స్ చెప్తాను. Okay, so thank you so much for your support అండి. ఇలా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, సో రీడింగ్ స్టార్ట్ చేద్దాం. రీసెంట్ పాస్ట్లో ఏం జరిగిందో చూద్దాం ఫస్ట్ మీ ఇద్దరి మధ్య, అండ్ ప్రజెంట్లో ఏం జరుగుతుంది కూడా చూద్దాం. So recent past, present, under the deck judgement. మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. ఖచ్చితంగా రీసెంట్ పాస్ట్లో అయితే మీరిద్దరూ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు ఆర్ సెపరేషన్లో ఉన్నారు. అండ్ మీరిద్దరూ ఎందుకు నో కాంటాక్ట్ are సెపరేషన్లో ఉన్నారంటే ఒక పర్సన్ ఇంకో పర్సన్ చీట్ చేశారు. ఎందుకంటే seven of swords, seven of swords అనేది చాలా స్నీకీ ఎనర్జీ. సో ఖచ్చితంగా ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి మీ ఇద్దరి మధ్య రీసెంట్ పాస్ట్లో. అండ్ ఒక పర్సన్ ఇంకో పర్సన్ చీట్ చేయడం వల్లే మీరు రీసెంట్ పాస్ట్లో సెపరేషన్లో ఉన్నారు. అంటే ఏంటంటే ఇంకో వ్యక్తితో రిలేషన్ పెట్టుకోవడం కావచ్చు, లేదా మీరు ఏదైతే మీ పర్సన్ మీ దగ్గర దాయకూడదు అంటారో అది మీ దగ్గర దాచిపెట్టడం కావచ్చు. సో బట్ ఈ రిలేషన్లో ఒకరైతే చాలా హానెస్ట్గా ఉన్నారండి. సో ఎవరైతే వీడియో చూస్తున్నారో మీరు చాలా హానెస్ట్గా ఉన్నారు. సో మీ పర్సన్ మాత్రం మీ ట్రస్ట్ని అయితే బ్రేక్ చేశారు ఖచ్చితంగా. ఇక్కడైతే నేను థర్డ్ పార్టీగా చూస్తున్నాను. థర్డ్ పార్టీ వల్లే మీరు ఇద్దరు విడిపోయారు.
స్టెబిలిటీ అయితే లేదు మీ రిలేషన్షిప్లో. అండ్ ప్రజెంట్ వచ్చేసి Four of Wands, the Hanged Man and Tower. So right now అయితే రిలేషన్షిప్ అయితే టోటలీ స్టక్ అయిపోయింది. మీ ఇద్దరి మధ్య ఏ కమ్యూనికేషన్ లేదు. అండ్ ఈ రిలేషన్షిప్ ఫౌండేషన్ అనేది చాలా చాలా వీక్గా ఉంది. ఇప్పుడు రైట్ now ఇద్దరు సెపరేషన్లో ఉన్నారు. And Four of Wands, maybe reconciliation thoughts అయితే ఉన్నాయి, కానీ ఇప్పుడైతే రిలేషన్ అయితే స్టక్ అయిపోయి ఉంది. అండ్ జడ్జ్మెంట్, సో ఈ రిలేషన్షిప్ గురించి ఒక డెసిషన్ తీసుకోవాలి అని అయితే ఆలోచిస్తున్నారు. బట్ రైట్ now అయితే రిలేషన్ అయితే స్టక్ అయిపోయింది, ఏ అప్గ్రేడు లేదు. సో అసలు మీ పర్సన్ ఎలా థింక్ చేస్తున్నారు, నెక్స్ట్ యాక్షన్ ఏంటన్నా చూద్దాం. ఇంటెన్షన్స్ ఏంటి, ఫీలింగ్స్ ఏంటి. సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ చూద్దాం, మీ కరెంట్ ఫీలింగ్స్ చూద్దాం. మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండ్ మీ current feelings. Under the deck Wheel of Fortune. Yes. So ఇక్కడ మీ పర్సన్కి అయితే తన తప్పు తెలిసి వస్తుంది, ఎందుకంటే Nine of Swords energy. So మీరు తను రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం వల్ల, లేదా తను వేరే వ్యక్తితో రిలేషన్ ఉందని మీరు నిజాన్ని బయట పెట్టడం వల్ల ఇప్పుడు తనైతే చాలా చాలా సఫర్ అవుతున్నారు. నైన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ అంటే ఎక్కువగా ఆలోచిస్తున్నారు. సో తన మిస్టేక్ అయితే తను తెలుసుకున్నారు, రియలైజేషన్ అయ్యారు. బట్ మీ దగ్గరికి రావాలా వద్దన్నది క్లారిటీ లేదు. బట్ రావాలని అనుకుంటున్నారు. చారియట్, ఓకే, ఆల్రెడీ గొడవలు జరుగుతున్నాయి, జరిగితే జరగని, ఏమైతే అది అవుతుంది. సో నేను వెళ్ళి నా పర్సన్తో మాట్లాడతాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను అని అయితే అనుకుంటున్నారు. ఖచ్చితంగా మీతో మాట్లాడాలి అనే థాట్ అయితే మీ పర్సన్కి ఉందండి. ఎందుకంటే చారియట్ అంటే అబ్స్టికల్స్ అండ్ చారియట్ అంటే స్లో మూవింగ్ ఎనర్జీ. ఖచ్చితంగా మీ పర్సన్ అయితే మీ దగ్గరికి రావాలి అనే థాట్స్ ఉన్నది. And Nine of Swords, yeah, చాలా తను చేసిన మిస్టేక్ ఇప్పుడు తలుచుకుని చాలా చాలా సఫర్ అవుతున్నారు, ఏడుస్తున్నారు, కుమిలిపోతున్నారు. మేబీ బయటికి చెప్పకపోవచ్చు, బట్ తను ఏం చేశారు అన్నదైతే తనకు ఒక క్లారిటీ అయితే వచ్చింది. అండ్ మీ కరెంట్ ఫీలింగ్స్ వచ్చేసి Hermit, Five of Swords and Knight of Swords. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, ఆ వర్గో, ఎర్త్ సైన్ అయి ఉండొచ్చు. ఇక్కడ మీరు మాత్రం చాలా రిగ్రెట్స్తో ఉన్నారు. ఎందుకంటే ఈ పర్సన్కి మేబీ మీరు సెకండ్ ఛాన్స్ ఇచ్చి ఉండొచ్చు నమ్మి, మళ్ళీ మిమ్మల్ని మోసం చేశారు అనే ఫీలింగ్ మీకు ఉంది. ఇప్పుడైతే మీరు ఎస్ ఒంటరిగా కూర్చుని డీప్గా అయితే రిలేషన్షిప్ గురించి ఆలోచిస్తున్నారు. ఏం చేయాలి, నేను ఇప్పుడు తిని వదిలేయాలా లేదా ఇంకో ఛాన్స్ ఇవ్వాలా అనే థాట్లో అయితే ఉన్నారు. బట్ మీకైతే తనతో ఒకసారి మాట్లాడాలి అని ఉంది. అంటే లైక్ ఎందుకు చేసావు ఇలా అని అడగడానికైనా అయి ఉండొచ్చు, లేదా మీ ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయడానికైనా అయి ఉండొచ్చు. బట్ మీకైతే అంటే తను అలా చేశారన్న ఫీలింగ్ని అయితే మీరు తీయలేకపోతున్నారు మీ నుంచి. సో మీరైతే చాలా డిసప్పాయింట్గా ఉన్నారు మీ పర్సన్ మీకు చేసిన దాని గురించి. అండ్ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, మీరిద్దరు డివైన్ టైమింగ్ గురించి ఆలోచిస్తున్నారు. అంటే ఇద్దరు ఇక్కడ స్టక్ అయిపోయారు. మీ పర్సన్ ఏమో మిమ్మల్ని హర్ట్ చేశాను, చీట్ చేశాను అనే ఫీలింగ్తో చాలా స్లో మూవింగ్గా ఉన్నారు. మీరేమో ఓకే ఏం చేద్దాం ఏంటి అన్నది డిసైడ్ చేసుకోవడానికి కొంచెం ఒంటరిగా అయితే టైం స్పెండ్ చేస్తున్నారు. సో మీ పర్సన్ ఇంటెన్షన్స్ చూద్దాం, రియల్గా చేంజ్ అయ్యారా లేదా ఫేకా ఇదంతా అని ఇంటెన్షన్స్ చూద్దాం. ఎస్, రియలైజేషన్ అయితే స్టార్ట్ అయింది. Three of cups, so third party. So third party వల్లే మీరు ఇద్దరు విడిపోయారు, థర్డ్ పార్టీ వల్లే మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ అని మీ పర్సన్ రియలైజ్ అయ్యారు. So two of cups, so మీరే తన కరెక్ట్ పర్సన్ అని, మిమ్మల్ని అనవసరంగా బాధ పెట్టాననే ఫీలింగ్ అయితే ఉంది. బట్ ఫైవ్ ఆఫ్ వాండ్స్, ఇక్కడ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ కూడా చాలా ఎక్కువ ఉంది. సో అది ఆ థర్డ్ పార్టీ వేరే పర్సన్ అవ్వచ్చు, ఫ్యామిలీ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. సో ఆ థర్డ్ పార్టీని వదిలించుకుని మీ దగ్గరికి రావడం కూడా కొంచెం కష్టమే ఇప్పుడున్న సిచ్యువేషన్లో, ఎందుకంటే థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ కూడా చాలా ఎక్కువ ఉంది. బట్ మీ పర్సన్ అయితే మీ దగ్గరికి రావాలి, మీకు సారీ చెప్పాలి అనే ఆలోచన ఉంది. అట్ the same time తను చేసింది తప్పు అనే ఒక రియలైజేషన్లో అయితే మాత్రం ఉన్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Aquarius అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. సో తన నెక్స్ట్ యాక్షన్ ఏంటి చూద్దాం. మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ అంటే the deck nine of pentacles. Me person next action ఖచ్చితంగా మిమ్మల్ని అప్రోచ్ అవుతారు. ఎందుకంటే తను ఎమోషనల్గా ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు. ఓకే, తను మిమ్మల్ని చీట్ చేశారని లేదా బాధ పెట్టారన్న ఫీలింగ్ని అయితే తను ఇంకా తీసుకోలేకపోతున్నారు. Ten of wands energy. So ఖచ్చితంగా వెరీ సూన్ అప్రోచ్ అవుతారు. అండ్ మీ పట్ల ఒబ్సెసివ్గా ఫీల్ అవుతున్నారు, devil card. And queen of pentacles ఏంటంటే యాక్షన్ కార్డ్, ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు. ఒకసారి క్లారిఫై చేద్దాం. ఎస్, ఎస్. సో తను చేసిన తప్పుకైతే చాలా చాలా బాధపడుతున్నారు ఇక్కడ. ఖచ్చితంగా తిరిగి రావాలి, మీతోనే ఉండాలి అని అయితే అనుకుంటున్నారు. Three of wands. ఇక్కడ చాలామంది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు, అంటే different cities, different countries, different స్టేట్స్లో. సో మీ పర్సన్ అయితే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. సో మీకు కాల్ కానీ లేదా డైరెక్ట్గా అప్రోచ్ అవ్వడం కానీ జరుగుతుంది. సో మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి? చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, వర్గో, టారస్ అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ capricorn. సో మీరు పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, బట్ యాక్షన్ తీసుకునే మూడ్లో అయితే లేరు. ఎందుకంటే నైన్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీ, మీరు గార్డెడ్ అప్. ఎందుకంటే తన మిస్టేక్ చేశారు, తనే వచ్చి అపాలజీ చెప్పాలి. సో నేనైతే యాక్షన్ తీసుకోను. బట్ ఎస్, మీకు కూడా ఎక్కడో ఒక చోట రీకన్సిలేషన్ అవ్వాలి, మళ్ళీ ఇంకో ఛాన్స్ ఇవ్వాలనే ఆలోచన అయితే ఉంది. బట్ మీకు ఇంకా క్లారిటీ అయితే లేదు, అన్నీ ఆలోచిస్తున్నారు, బట్ మీరైతే యాక్షన్ తీసుకునే మోడ్లో అయితే లేరు. సో నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి ఈ రిలేషన్షిప్లో అనేది చూద్దాం. టెంపరెన్స్. మీరు కానీ మీ పర్సన్ కానీ sagittarius అయి ఉండొచ్చు, స్కోర్పియో అయి ఉండొచ్చు. చూడండి, ఇక్కడ మీ పర్సన్ అయితే మీ దగ్గరికి వస్తారు, అప్రోచ్ అవుతారు, కానీ ఇక్కడ మీరైతే డెసిషన్ తీసుకోరు తనకి నెక్స్ట్ ఛాన్స్ ఇవ్వాలా లేదా అనేది. అందువల్ల ఈ రిలేషన్షిప్ అనేది కొంచెం స్టక్ అవుతుంది. నియర్ ఫ్యూచర్ అవుట్కమ్, ఎస్, ఇద్దరికి ప్రోగ్రెస్ కావాలి, ఇద్దరికి రిలేషన్షిప్ కావాలి, బట్ మీరైతే డెసిషన్ అయితే హోల్డ్ చేస్తారు. ఇక్కడ patience, so patience is the key అనమాట. సో ఒక ట్రాన్స్ఫర్మేషన్ కూడా జరుగుతుంది ఈ రిలేషన్షిప్లో. డెత్ కార్డ్ ఉంది. సో రీబర్త్ అవ్వాలా లేదా ఈ రిలేషన్ అన్నది ఇద్దరి మీద డిపెండ్ అయి ఉంది, బట్ ఎక్కువగా మీ మీద డిపెండ్ అయి ఉంది. సో క్లారిఫై చేద్దాం. సో మీరు ఇంకా కన్ఫ్యూజింగ్ ఎనర్జీలోనే ఉన్నారు. Seven of cups. So ఇవ్వాలా లేదా, మళ్ళీ నమ్మాలా వద్దా అనే ఒక కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఎందుకంటే తన నేచర్ ఏంటో తెలుసు, చాలాసార్లు ఛాన్స్ ఇచ్చి ఇప్పుడు మీరు బాధపడుతున్నారు. సో మళ్ళీ మీరు బాధపడాలి అని అయితే అనుకోవడం లేదు. సో అందుకే ఇక్కడైతే నాకు అప్గ్రేడ్ అయితే కనిపించట్లేదు, ఇక్కడ స్టక్ ఎనర్జీ కనిపిస్తుంది. ఓకే, మీ పర్సన్ వచ్చి మిమ్మల్ని అప్రోచ్ అయిన తర్వాత మీరు కొన్ని రోజులు అయితే టైం తీసుకుంటారు. ఇక్కడైతే రీకన్సిలేషన్ ఉంది మీకు అవ్వాలని, బట్ మీకు క్లారిటీ లేదు. Seven of cups. Maybe మీ లైఫ్లోకి వేరే న్యూ పర్సన్ కూడా ఎంటర్ అయ్యి ఉండొచ్చు, మీకు ఆప్షన్స్ అయితే ఉండుండొచ్చు ఖచ్చితంగా. ఎస్, ఎవరైతే వీడియో చూస్తున్నారో మీకు very soon new person enter అవుతారో, లేదా కొంతమందికి ఆల్రెడీ ఎంటర్ అయ్యి ఉండొచ్చు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, క్యాన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు, వాటర్ సైన్.
సో యూనివర్స్ ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. Seven of Pentacles, Eight of Pentacles and patience, Temperance and the Sun. So మీరు ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తుందంటే కొంచెం వెయిట్ చేయండి ఏ డిసిషన్ తీసుకోవాలన్నా. సెవెన్ ఆఫ్ పెంటికల్స్ అంటే వెయిటింగ్ గేమ్. ఇప్పుడున్న మీరున్న పొజిషన్లో కొంచెం వెయిట్ చేసి డెసిషన్ తీసుకోవడమే బెస్ట్. అండ్ మీరు ఒకవేళ కెరియర్లో కన్సిస్టెంట్గా హార్డ్ వర్క్ చేస్తూ రిజల్ట్ రాలేదు అంటే ఇక్కడ పేషెన్సీగా ఉండండి, మీ వర్క్ మీరు చేయండి, ఖచ్చితంగా వెరీ సూన్ మీకు రిజల్ట్ అయితే వస్తుంది. అది positive result, the Sun card, material success, name and fame అన్నీ వస్తాయి. బట్ పేషెన్సీగా ఉండండి. టెంపరెన్స్ అంటేనే పేషెన్సీగా ఉండడం, మీ ఎమోషన్స్ని ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోవడం. బట్ రిలేషన్షిప్ వైజ్ మీరు ఏదైనా డెసిషన్ తీసుకోవాలి అంటే కొంచెం టైం తీసుకుని డెసిషన్ తీసుకోవాలి. తీసుకుంటే కనుక మీరు ఒక మంచి డెసిషన్ తీసుకోగలరు. ఆ డెసిషన్ వల్ల మీరు హ్యాపీగా ఉండగలరు. ఇక్కడ టెన్ ఆఫ్ పెంటికల్స్, కుదిరితే ఫ్యామిలీతో డిస్కస్ చేసి డెసిషన్ తీసుకోండి. సో ఇవ్వండి యూనివర్స్ మెసేజెస్. మీకు కనుక నచ్చినట్టయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. రీడింగ్స్ అన్నీ ఛార్జబుల్ అండి. సో అమౌంట్ పే చేస్తాను అంటేనే అప్రోచ్ అవ్వండి. Thank you so much. Please do share, like and subscribe.